వస్తాను అన్నట్టు.
వీరేంద్ర.
ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాండి. ఇంకా ఈరోజు అయితే నాకు ఏదో తినాలనిపిస్తుంది. ఏంటంటే అది పకోడీ అండి. ఎందుకంటే ఇంకా పొద్దుంచి అయితే పనికి వెళ్ళి వచ్చాను. ఇంకా పనికి వెళ్ళి వచ్చిన కానీ అయితే నా చేలో పని నేను చేసుకున్నాండి. ఇంకా రోజు అయితే వచ్చింది పాపం, ఎట్టక్కడ బాగోపోయినా కానీ ఇంకా ఇద్దరం కలిసి వెళ్ళి అయితే ఇంకా గట్లు ముందేసి వచ్చాము. అందుకని చెప్పి ఇంకా రోజాకైతే రాత్రి పాపం పక్కే బంధువులకి చేయనేది పట్టేసింది పాపం. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఒకతే పాపం కొనుక్కుంది. మరి ఇంక ఇప్పుడైతే లేచే పరిస్థితులు చూడేసేయండి పాపం. చూడండి ఇంకా ఆ విధంగా అయితే కొనుక్కుంది. ఇంకా నా వల్ల కాదంటే ఇంకా కాదండి. ఇంకా అందుకని చెప్పి నేనే ఇంకా పిల్లల కోసం చెప్పి నాకు కూడా తినాలనిపిస్తుంది అని చెప్పి పకోడీ అయితే నేనైతే రెడీ చేయబోతున్నాను. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుంది కదా, ఇంకా వాళ్ళు కూడా రాగానే పాపం ఏదో ఒకటి పొద్దుగులు కూర్చొని ఉంటారు కదా, ఇంటికి రాగానే ఏదో ఒకటి వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇంకా అందుకని చెప్పి అయితే నా స్టైల్లో అయితే నేనైతే ఇంకా ఉల్లిపాయ పకోడీ అయితే తయారు చేయబోతున్నాను. చూద్దాం ఏ విధంగా తయారు చేసేది అనేది కూడా ఇంకా రెడీ చేసేద్దాం దానికి కావాల్సిన ప్రాసెస్ అయితే. సరేనే, ఇంక ఇంట్లో అయితే శనగపిండి అయితే చూశాను, శనగపిండి అయితే లేదు. ఇంకా కొట్టుకాడికి అయితే వెళ్తున్నాం అక్షయ్ అయితే ఇద్దరమే. ఇంకా కొట్టుకాడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను పకోడీ ఏ విధంగా తయారు చేసేది అనేది చూసేద్దాం. ఇంకా రోజే చూడండి చేయాలనుకుంటే మరి చేసిద్దండి. ఇంకా పాపం చూడండి పాపం ఏ విధంగా అల్లాడుతుందో. ఇంకా అప్పటికే హాస్పిటల్ కాడికి వెళ్ళి మందులు కూడా తెచ్చుకుంది ఇంకా అన్నీ. సరే అండి, ఇంకా ఆదర్శ్ హాయ్ చెప్పు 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 హాయ్ చెప్పు. తిన్నారా? ఏం కూర? సరే అండి, ఇంకా కొట్టుకాడికి అయితే వెళ్దాం. ఇంకా పిల్లల కోసం అయితే ఇంక శనగపిండి తీసుకొచ్చాను కొట్టుకాడికి పోయి. అక్షయం మేము ఇద్దరం అయితే ఇంకా వాళ్ళ బండి నుంచి వచ్చే స్కూల్ టైం అయిపోతుంది కదా, ఇంకా అందుకని చెప్పి రోజు అయితే ఇప్పుడే పాపం లేచింది. ఇంకా అది బతలాడు బతలాడాను, లేమ్మా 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 అని బతలాడాను. ఇంకా అందుకని చెప్పి నా మాట కాదనుకోండి అయితే లేచింది.
ఏమైంది?
సరేనా, ఇంక రోజు అదిగో మాట్లాడి వచ్చేసింది. ఇంక శనగపిండి కూడా అదిగో.
ఓకేనండి, ఇంకా రాత్రి అయితే పనుకుంటే ఇంక ఒక పక్క పనుకోని బట్టి ఆధార్ అక్షయ్ ఉన్నాడు కదా, వాడిని పట్టుకొని ఇంక అంతే పనుకున్నాక ఇదంతా పట్టేసింది పక్కన. కానీ ఇంక లెగలేదు. మా ఆయన వచ్చేసి ఏదో ఒకటి చేయి, ఏదో ఒకటి చేసిన దాకా అయితే బతకలేడు. అందుకని చెప్పేసి ఇంక లేసే లోపు అయితే ఉల్లిపాయలు అలానే శనగపిండి మొత్తం అయితే రెడీ చేసి పెట్టేశాడు. ఇంక మనం పిల్లలకు వస్తారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు స్నాక్స్ కానీ తింటారు కదా, అందుకని ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ చేసేద్దాం. ఓకేనండి, ఇంకా ఉల్లిపాయలు అయితే సన్నంగా అయితే కట్ చేసాడు. మా ఆయనలో నాకు నచ్చేది ఇట్లా కట్ చేయడం చాలా బాగా నచ్చిద్దండి. ఇంకా మొత్తం అయితే వేసేసుకున్నాము.
అక్షయ్ హాయ్ చెప్పురా. అక్షయ్ హాయ్.
కొంచెం కరివేపాకు కూడా దగ్గర దీంట్లో,
సరే బాగా చేస్తావా? సరే తీసు
అలానే కొంచెం సోడా ఉప్పు కొంచెం
లైట్గా. ఏయ్ ఏం కాదు, కొద్దిగా లైట్గా వేసుకో.
ఎక్కువ వేసుకోకూడదు, ఆయిల్ పీల్చు.
లైట్గా అన్న కొద్దిగానే.
అదేవిధంగా శనగపిండి ఒక ఎంత తీసుకొచ్చా
శనగపిండి అయితే ఒక 20 రూపాయలు తీసుకొచ్చా.
ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము.
తెచ్చుకున్నావా?
సాల్ట్ ఓకేనండి, ఇంకా ఇవి అయితే మొత్తం కలిపేసాను. అలానే తగినంత సాల్ట్ను, మనకి కొంచెం కారం, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అని చెప్పేసి కారం అయితే వేసుకుందాము. ఇంక మొత్తం అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇంక మా ఆయన అయితే కరివేపాకు తీసడానికి వెళ్ళాడు. ఈ విధంగా ముందు కలిపేసుకుంటే మనకి పిండి అనేది ఉల్లిపాయలకు బాగా పట్టింది. ఇంకా దీంట్లోనే వాటర్ ఉంటాయి కదండి ఉల్లిపాయల్లో, అందుకని చెప్పేసి ఇంకా ఇలా విధంగా రెడీ చేసేసుకోవచ్చు.
సరేనే, ఇంకా కరివేపాకు కరువు కూడా, కరువు ఉండే దేశాల్లో కూడా ఉంది. అయితే మాకైతే మటుకు ఫ్రీగా, ఇంకా పల్లెటూరు కదా, ఇంకా పల్లెటూరు గురించి మీకు చెప్పేదే ఉంది, ఇంకా అది కొత్త స్పెషల్గా చెప్పేదే లేదు. కరివేపాకు అయితే మటుకి కరివేపాకు పచ్చే పెట్టుకోవచ్చు తెచ్చుకుని కూడా, ఏం
ఈసారి కరివేపాకు కారం కొట్టుతా తింటా. సరే.
వీడియో కోసం. సరేనే, ఇంకా కరివేపాకు చూశారు కదా, ఇది కరివేపాకు. సరేనే, ఇంకా కరివేపాకు తీసుకొచ్చాను. ఇంకా రోజా కూడా ఇంకా అందులో కరివేపాకు వేసేస్తుంది పకోడీలోకి అయితే.
ఓకే అండి, కరివేపాకు మామూలుగా వేసేయకుండా ఈ విధంగా అయితే తుంపుకొని వేసుకుందాము. అప్పుడు మనకి నోటికి అనేది చాలా బాగా తగిలిద్ది.
మరింతే బాకు నోటికి తగిలేదు అంటే అచ్చంగా కరివేపాకు తిన్నట్టు ఉండిద్ది, అందుకే అంటుంది కొద్ది లైట్గా వేసి అయినట్టు చాలు.
ఎందుకు కరివేపాకు తింటే ఎంత మంచిదో తెలుసా? ఎందుకు కొంచెం వేసి
అదే మరి ఆకులు ఆకులుగానే వేసినావుగా,
కొన్ని తునకలు. అదేవిధంగా ఆయిల్ కూడా పెట్టేసానండి. ఇంకా పోయినా ఆయిల్ కూడా హీటెక్కుతా ఉంది.
కొద్దిగా పిండి తక్కువైనట్టుంది, కొద్ది పిండి వేయకూడదా?
కొంచెం వాటర్ వేసేసుకొని వేసేసాం మొత్తం.
మొత్తం వేసేసావు పిండి మొత్తం? ఉల్లిపాయలు ఏమైనా ఎక్కువైనట్టుండే తక్కువైనట్టున్నాయా?
ఉల్లిపాయలు ఎక్కువ ఏం కాదు, ఉల్లిపాయలు ఉన్నా బాగుంటుంది.
అదే అంటుంది.
ఈ విధంగా వాటర్ వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకుందామండి.
ఇంకా ఆ విధంగా అయితే దీంట్లో వేసావా సోడప్పు కూడా వేసావా? కొద్దిగా వేసావా? మామూలుగా సరిపోయిన వేసావా?
కొంచెం
లైట్ కొద్ది కారం కూడా వేయకూడదా? వేసావా?
వేసాను, అన్నీ వేసాను. బా వంటలు నువ్వు నాకు నేర్పిస్తున్నావా?
సరే అండి, ఇంక చూసేసారు కదా. ఇంకా ఒక పక్క నూనె కాగుతుంది, ఒక పక్క అయితే రోజా అయితే ఉల్లిపాయలు మొత్తం మిక్సింగ్ కొట్టేస్తుంది. మిక్సింగ్ చేసినట్టు అయితే ఆ విధంగా అయితే మొత్తం
మిక్సింగ్ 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 ఆస్తా అనేది బాగా.
అది నీ వల్ల కాదులే.
ఓకే అండి, ఇంకా పిండి అయితే మొత్తం కలిపేసాను. మనకి ఆయిల్ కూడా హీట్ ఎక్కిందో లేదో చూసేద్దాం. బాగా హీట్ ఎక్కింది.
ఇంకా అంతసేపు అయితే ఈడే ఎందుకంటే
మంట ఇంత పెట్టావు ఎటయ్యాలా?
నిజం వేస్తాడు టకటకలతే ఇంతసేపు అయింది టకటక వేసింది అనుకో కాయకి.
ఈ విధంగా అయితే మొత్తం అయితే వేసేసుకున్నాము.
ఏం గబుకున్నా ఏ హాయికి గబ ఇకరా ఇది తగ్గింది.
ఇదిగో ఏంటి
సరే అండి, ఇంకా ఈ విధంగా అయితే ఇంకా పకోడీ అనేది వేసుకున్న తర్వాత అయితే మనకు అర్థమైపోయింది ఉడికింది ఉడికింది అనేది. ఇంకా ఈ విధంగా అయితే పిల్లల కోసం చెప్పి మనమైతే చూసేయండి.
ఓకే అండి, ఇంక ఈ విధంగా అయితే ఒక్కొక్క అయితే వేసేసుకున్నాము. నాకైతే మా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నాడు. స్వీట్ హార్ట్ అంతేనా? ఈ విధంగా అయితే మొత్తం ఒక ఆయిల్ తీసినాక అది ఆయిల్ అయితే మొత్తం కింద కొట్టేయాలి కదా, అందుకని చెప్పేసి
వచ్చాక పకోడీ రెడీ అయిపోయింది.
ఇది బలవంతంగా నేను చేయను చేయను అనే కొంది చేయిస్తున్నాడు మా ఆయన. చాలా అండి, నేను ఇంకా వేసిన పకోడీ అయితే చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి.
ఎక్కడ వచ్చేదా ఏందా
అదే అయితే ఒక వాయి అయితే తీసా కదా, ఇక చూడండి మనకి ఉల్లిపాయ పకోడీ అనేది చాలా బాగా వచ్చేసింది. ఇంకా మెత్తపడకుండా గట్టిగా పడకుండా మూత అయితే పెట్టేసుకుందాం. ఈ వాయి కూడా రెడీ అయితే ఈ లోపు అయితే పిల్లలు వచ్చేస్తారు. ఓకే అండి, మనకి రెండో వాయి కూడా రెడీ అయిపోయింది. మా ఆడబిడ్డ కొడుకు అయితే పాపం ఇప్పుడే నిద్రపోయి లేచి అయితే ఏడుస్తున్నాడు.
అక్షయ్ చూడండి, వాడు ఏడుస్తున్నాడని చెప్పి ఏ విధంగా అయితే పిలుస్తున్నాడు. ఇంకా పదా, ఏ వాడికంటే వాడి ఇటు తగిలిచ్చి అబ్బాయి తగిలిచ్చి పట్టుకో బా దా. సరే నేను తీసుకొస్తా పాసిరి.
కాలు చెప్పులు వేసుకుంటున్నా.
పా అక్షయ్, దారా అక్షయ్ దా.
ఇది పట్టుకోవా, కాళ్ళలో పడిద్ది. ఇది పట్టుకో, నేను చెప్పులు వేసుకుంటా, కాళ్ళలో పడిద్ది. ఇది పట్టుకో.
వెళ్తున్నాను కదా, సరే అండి బా మరే. ఓ ఏం వెళ్ళిపోతున్నాడుగా, నాకైతే ఈ బ్యాగులు ఇచ్చాడు, వెళ్ళిపోతున్నాడు అండి అక్షయ్ అయితే, ఆదర్శ అయితే మటుకు.
అక్షయ్ అక్షయ్ అటు వెళ్ళిపోతున్నాడు.
దా
ఎందుకు నీళ్ళు?
సరే నేను వెళ్తున్నా, మరి వస్తావా?
ఎందుకు నీళ్ళు? ఎవరికి? నాన్న తెచ్చాడు.
నాకు గుండె.
జీపినండి. ఇంకా చక్రాలు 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 చక్రాలు.
తినండి తినండి, రెడీగా ఉండాలి, తినండి.
మీరు ఎప్పుడు తెచ్చావు?
ఓకే అండి, ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా రావడం అంటే వాళ్ళ డాడీ పొద్దున షాప్ లో రవ్వ లడ్లు అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఈ రవ్వ లడ్లు చేయటం ఎంతో విచిత్రం కాదు, కానీ మా ఆయన తీసుకొచ్చాడు. ఈసారి వచ్చేసి రవ్వ లడ్లు అయితే రెడీ చేస్తాను. ఇంక ఇప్పుడైతే పిల్లల కోసం పకోడీ అయితే రెడీ చేశాను కదా, ఇది చేస్తాను.
ఇది చేస్తావా? ఇప్పుడు ఇది చేస్తున్నావు నిజంగా?
ఎప్పుడు కాదు,
నాకు
ఇంతవరకు నేను కూడా పిల్లలు వచ్చినా తిందాం అని చెప్పేసి నేను కూడా టేస్ట్ అయితే చేయలేదండి. తినమా.
సరేనే, ఇంకా రోజు అయితే పకోడీ తయారు చేసింది కదా, చూసేద్దాం టేస్ట్ అనేది ఏ విధంగా ఉంది అనేది. ఇంకా
అబ్బో
సూపర్గా ఉంది టేస్ట్ మనకి అయిపోయింది.
కానీ పిల్లలు తింటారని చేసానండి, వాళ్ళు ఏందో అని పెట్టారు మొహం. ఇంకా ఈ అట పకోడీ చాలా ఉన్నాయి కదా, ఇంక ఈ పకోడీ వచ్చేసి నెక్స్ట్ బ్లాగ్ పకోడీ కర్రీ అయితే రెడీ చేస్తాను, చూసేయండి.
సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మేము ముందంట. అంతవరకు బాబాయ్, సీ you, Tata.
కాదు, నువ్వు సరిగా చెప్పు, తప్పన్నా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు మరి,
ఎట మా చెప్పేది,
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బాయ్.
చెప్పు, ఇటు తిరిగి చెప్పు, చెప్పు, ఇటు తిరిగి చెప్పు.
అటు తిరిగి చెప్పేది,
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బాయ్ బాయ్.
See you.
Last వచ్చాను లేటెస్ట్ వస్తాను అన్నట్టు
వీరేంద్ర
వస్తాను అన్నట్టు.
వీరేంద్ర.
వీడేంద్రా నన్ను రా అన్నా అంట.
ఎవరు మీరా?
సరే చూడండి, కోపం వచ్చిందని కూడా బాగా ఏమంగా బాగుంటే నా కూతురే అంది.